ఈ పూట మనం ధ్యానం చేసేది ఏంటంటే, యేసయ్య సువార్త ప్రకటిస్తూ అనేకమైన గ్రామాలు, అనేకమైన పట్టణాలు ఆయన తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతూ ఉన్నప్పుడు, ఆయన సువార్త ప్రకటిస్తున్నప్పుడు కొంతమంది రోగులు ఆయన దగ్గరికి వచ్చారు, మమ్మల్ని స్వస్థపరచండి అని. అది ఏ రోగమైనా ఆ రోగం నుండి, ప్రతి వ్యాధి నుండి యేసయ్య వాళ్ళని ఏం చేశాడంటే స్వస్థపరిచి గ్రామ గ్రామాలను ఆయన సంచారం చేస్తుంటే ఓ జనసమూహం యేసు ప్రభుని వెంబడించిందండి. ఓ జనసమూహం యేసు ప్రభుని వెంబడించింది. ఆయన సువార్తలో ప్రాముఖ్యమైనది ఏంటంటే, మారు మనసు పొందండి, పరలోక రాజ్యం సమీపించింది, బాప్తిసం తీసుకోండి, ఇదే ఆయన రాజ్య సువార్త. అలా సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఎంతోమంది ఆ వాక్యం వింటున్నారు. ఆ వాక్యం వినేవారిలో కూడా చాలామంది రోగులు ఉన్నారు, వ్యాధులు కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ యేసయ్య స్వస్థపరిచారండి. హల్లెలూయా. ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజును కూడా ఆయన మనుషులను స్వస్థపరచగలిగిన సామర్థ్యత కలిగిన వారు ఆయన. ఎవరైతే ఆయన హృదయపూర్వకంగా వేడుకుంటారో, ప్రార్థన చేస్తారో, ఆ వ్యాధి ఎలాంటిదైనా సరే స్వస్థపరచగలిగిన వారు ప్రభు అయిన యేసయ్య.